రవిశంకర్.
రైట్ అండి. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, ఒక ప్రజాస్వామ్య పండుగ మన దేశంలో ఎన్నికలంటే దాదాపు ఒక 2 నెలల పాటు జరుగుతూ ఉంటాయి. ప్రపంచ దేశాలన్నీ చాలా నిశితంగా గమనిస్తూ ఉంటాయి. అంతర్జాతీయ మీడియా కూడా అసలు ఎవరు గెలుస్తారు ఏంటి అనే దాని మీద రకరకాల అంచనాలు ఇస్తూ ఉంటాయి. మన స్వతంత్ర భారత చరిత్రలో చూసుకుంటే మన ఎన్నికలకు ఒక మంచి ప్రత్యేకమైన ఒక ఇంపార్టెన్స్ ఉంది. కానీ రాహుల్ గాంధీ చేసిన ఈ ఆరోపణలు చాలా సీరియస్ ఎలిగేషన్స్. అంటే మోదీ రిగ్గింగ్ వల్ల మాత్రమే గెలిచారు, ఆయనకి స్వతహాగా గెలిచే అవకాశం లేదు అని చెప్పి, అంటే ఆయన ప్రధాని పదవిలో కూర్చున్నారు, అది రిగ్గింగ్ వల్లనే, భారీ ఓట్ల చోరీ వల్లనే, నేరపూరితమైన మోసం వల్లనే అనేది ఒక ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం రాహుల్ గాంధీ చేస్తూ ఉన్నారు. అంటే ఇది మన దేశానికి, అంటే మన దేశ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే అంశం కాదా అంటే ఏం చెప్తారు? ఎందుకంటే అంతర్జాతీయ మీడియా, చైనా గ్లోబల్ టైమ్స్ కానీ లేకపోతే మనకు వ్యతిరేకంగా ఉన్న కొన్ని దేశాల మీడియా ఈ కథనాన్ని స్పెషల్గా ప్రచురించింది అండ్ మోదీని టార్గెట్ చేస్తోంది, రాహుల్ని హైలైట్ చేస్తున్న పరిస్థితి.
డెఫినెట్గా ఈ విషయాలు ఫైనల్గా ఎలా ప్రూవ్ అవుతాయా లేదా అనుకున్నా కూడా చర్చ అన్నదైతే మటుకు డెఫినెట్గా జరుగుతుంది. మీరు అన్నట్టు అంతర్జాతీయ వేదికల్లో కూడా ఈ విషయాల గురించి చర్చ జరుగుతోంది. అందువల్ల సాధారణంగా ఈ విధంగా పార్టీల మీద ఈ విధమైన ఆరోపణలు ప్రత్యారోపణలు అన్నది సహజంగానే జరుగుతుంటాయి. ఎందుకంటే డెమోక్రసీలో ఫైనల్గా ఎలక్షన్లో ఎవరు గెలుస్తారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అదే బీజేపీ ప్రతినిధుల్ని కూడా మీరు చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ప్రతినిధులు ఆయన ఒక లిమిటెడ్ ఒకటి తీసుకుని ఆయన ఈ విధంగా చేస్తున్నారు, ఇది కేవలం భారతీయ జనతా ప్రభుత్వాన్ని వారు తర్వాత ఎలక్షన్ కమిషన్ లాంటి సంస్థలను కూడా వారు వారి స్థాయిని దిగజార్చే ప్రయత్నంలో ఉన్నారు. తర్వాత రాహుల్ గాంధీ గారు ఎప్పుడు కూడా ఈ విధంగా రాజ్యాంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి విశ్వసనీయత మీద ఎప్పుడు ఆయన మాట్లాడుతుంటారు, ఇది దేశానికి మంచిది కాదని భారతీయ జనతా పార్టీ యొక్క స్పోక్స్ పర్సన్స్ వీళ్ళన్నీ కూడా మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా ఫైనల్గా ఆయన చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దానిలో తథ్యం ఉందా లేదా అన్నది ముఖ్యమైన విషయం. ఆయన చేశారు, ఆయన ఇచ్చారు, ఆయన ఈ విధంగా ప్రొజెక్ట్ చేశారు. కానీ అందులో నిజానిజాలు ఎంత, నిన్న కొంత నిజ నిర్ధారణ టీం అని కొన్ని మీడియా ఛానల్స్ అనుకుంటా వెళ్ళారు. ఆయన ఒక ఇంటిలో సుమారుగా 80 మంది ఓటర్లు ఒకే ఇంటిలో ఉన్నారు అన్నది వారు చేసిన ఒక ఆరోపణ. అక్కడ ఏమన్నారంటే వాళ్ళు ఆ ప్రాంతం చాలా త్వర త్వరగా ప్రజలు ఇళ్ళు మారిపోతూ ఉంటారు, అందువల్ల అదంతా కూడా ఒకే అడ్రస్, దానిలో చాలా మంది రెంటెడ్గా ఉన్నారు. ఆ రెంటెడ్గా ఉన్న వాళ్ళు చాలా మంది మారిపోవడం వల్ల ఈ విధంగా అక్కడ ఒకే అడ్రస్ ఇవ్వబడింది అన్నది ఒకటి వాళ్ళు చేస్తున్న నిజ నిర్ధారణ. తర్వాత వచ్చేసి ఆయన చేసిన ఆరోపణలో అసలు ఇంటి అడ్రస్ లేకుండానే చాలా ఉన్నాయని చెప్పేసి వారు. అందుకని నేను చెబుతున్నది ఏంటంటే దీని గురించి వెంటనే ఒక కర్ణాటకలో ఉన్న ప్రభుత్వం కానీ అక్కడున్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ వారు ఇండిపెండెంట్గా కూడా ఒక వెరిఫికేషన్ చేయవచ్చు. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా దీన్ని, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద మౌనంగా ఉంటే అది కూడా దాని విశ్వసనీయత మీద ఒక ప్రశ్నార్థకంగానే ఉండిపోతుంది. అందువల్ల ఎలక్షన్ కమిషన్ కూడా ఆయన ఓత్గా ఇస్తారా అఫిడవిట్గా ఇస్తారా అని చూడకుండా it is better to set our home right అంటాం మనం. మన ఇంటిని మనం సర్దుకోవడం చాలా అవసరం అన్నది దీన్ని ఒక ఇనిషియేషన్గా తీసుకుని వాళ్ళు కూడా మొత్తం ఒకసారి వెరిఫై చేయొచ్చు. అంటే ఈ విధంగా ఆయన చేసిన వాటిలో తథ్యం ఉంటే మరి ఆ రిజిస్ట్రేషన్లు ఎలా జరిగాయి, ఆ తర్వాత టోటల్ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, సో ఇవన్నీ కూడా మనకు వస్తుంది. సో ఈ విధంగా ఒక వ్యవస్థను ఒక బాగా తరచి చూడడానికి ఇది ఒక అవకాశం అని భావించి ఎలక్షన్ కమిషన్ ముందుకు వెళ్ళాలన్నది నా అభిప్రాయం.
రైట్ సార్, ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద తన ఆంక్షల పరంపరను